Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. దీపావళి పండుగ అయితే కనుక స్పెషల్ శారీస్తో వచ్చేసాను మీ ముందుకి. అలాగే దీపావళి పండుగ వెళ్ళాక 3 రోజులకి వస్తుంది కదండి అన్నా చెల్లెలు పసుంకాలు మూడో రోజున. అవైతే కనుక మీకు లైట్ వెయిట్ గాను పట్టు శారీస్ పెట్టుబడులకి సింపుల్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే కనుక ఈ శారీస్ మంచిగా ఉంటాయండి. చాలా చాలా లైట్ వెయిట్. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నారంటే ఆ రోజుకల్లా వచ్చేస్తాయి. పసుంకాలు పెట్టడానికి కూడాను, లేకపోతే అమ్మవారికి లక్ష్మీదేవికి మీరు దీపావళి పండుగ రోజు కూడా పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. అలాగే ఈ కాంబినేషన్స్ అయితే కలర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. అన్ని శారీస్ చూపిస్తాను. అలాగే సాఫ్ట్గా ఫుల్ జరీ వివింగ్ అండి. మీకు ఒకసారి శారీ ఓపెన్ చేస్తుంటే మీకు తెలుస్తుంటుంది. ఫుల్ జరీ వివింగ్ శారీ, బోర్డర్ వచ్చేసి విధంగా హెవీగా ఉంటుంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చాయండి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉంటుంది, రేచి పల్లో డిజైన్. శారీ మొత్తం కూడా ఇలాగ స్ట్రైప్ డిజైన్ టైప్ ఉంటుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెంతి కలర్ గ్రీన్ కాంబినేషన్కి డార్క్ గ్రీన్ అనేది ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఉంది. చూసారు కదా, శారీ కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అన్ని శారీస్ కూడా చూడాలంటే అందరూ వీడియో చివరి దాకా చూడండి. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, ఓన్లీ 750కే వస్తుందండి. వన్ తీసుకున్నా కూడా ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. త్వరగా బుక్ చేసుకోండి. పెట్టుబడులకి కావాల్సిన వాళ్ళకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుంది. Thanks for watching friends. And next video.